మీరు మా ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడినటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాను. సభ్య సమాజం కూడా ఈ విమర్శలను తప్పుపట్టే విధంగా ఇప్పటి వరకు etela rajender గారు మర్యాదస్తుడు అనుకున్నాం, మంచివాడు అనుకున్నాం. కానీ ఇలా దిగజారి మాట్లాడే మాటలు చూస్తుంటే మీరు మీ పార్టీ అధ్యక్ష పదవి కావాలనుకుంటే మీ అధిష్టాన వర్గాన్ని కాకా పట్టుకోండి తప్ప ఈ విధంగా ముఖ్యమంత్రి గారిని బూతులు తిట్టి పదవి సంపాదించుకోవాలనుకోవడం అది మీ అవివేకానికి నిదర్శనంగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు మీరు మాట్లాడిన మాటల్లో సైకో, షాడిస్ట్ అనే మాటలు మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మాట్లాడుతున్న మాటలు మేము మాట్లాడితే అంతకు మించి మాట్లాడడానికి ఈరోజు మా దగ్గర కూడా పదాలు ఉన్నాయి. జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు 30 సంవత్సరాలుగా రాజకీయ జీవితం ఉన్నటువంటి మీరు ముఖ్యమంత్రిని పట్టుకొని నా కొడక అనే పదం వాడినంటే అది మీ మతి స్థిమితానికి ఒకసారి అర్థం చేసుకోవాలనుకుంటున్నాం. మీరు ముఖ్యమంత్రి గారిని తిడుతూ పదవి సంపాదించుకుంటే మీకు పదవి వస్తుంది తప్ప ప్రజలలో పలుచనైపోయేటువంటి మాటలు. ఇప్పటి వరకు మీపై ఉన్నటువంటి ఒక మంచి అభిప్రాయాన్ని నిన్నటి మాటలతో మీరు పోగొట్టుకున్నటువంటి వైనాన్ని గమనించమని కోరుతున్నాం. 30 సంవత్సరాల రాజకీయాల్లో ఉండి మీరు మాట్లాడవలసినటువంటి భాషనే అంటున్నా. ఈ దిగజారుడు భాషను ఇకనైనా మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము మా వైపు నుంచి తెలియజేస్తూ.